తాజాగా జరిగిన మీడియా సమావేశంలో మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి దుర్మార్గమైన వ్యాఖ్యలు చేశారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని నేను పదే పదే చెప్తున్నది అందుకే, శాశ్వతంగా పాతిపెట్టేయాలి, అప్పుడే ఈ రాష్ట్రానికి మంచి జరుగుతుంది, అప్పుడే ఉన్న సమస్యలన్నీ పోతాయి అని చెప్పి మళ్ళీ అసలు ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి యాక్చువల్గా అయితే కోర్టులు కేసులు పెట్టాలి, ఈ వైసీపీ వాళ్ళు వెళ్ళి కేసులు పెట్టాలి, చంద్రబాబు నాయుడు గారి మీద వెళ్ళి వైసీపీ వాళ్ళు కేసులు పెట్టాలి. పదే పదే ఏంటండి ఆ వ్యాఖ్యలు? మరి ఒక్కరు వెళ్ళి కేసులు పెడతలేరు, ఒక్కరు వెళ్ళి ఆ న్యాయస్థానాల్లోకి వెళ్ళి మరి పిటిషన్లు వేస్తలేరు, ఎందుకు సైలెంట్గా ఉన్నారో తెలియదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రభుత్వం నడిపినప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు ఉన్నప్పుడు సీమ సిట్టుకుమన్నా వెళ్ళి హైకోర్టులలో కేసులు వేసేసి వీళ్ళు వెళ్ళి పోలీస్ స్టేషన్ దగ్గర పోయి కేసులు పెట్టేవాళ్ళు, వెళ్ళి ప్రెస్ మీట్లు పెట్టేవాళ్ళు, పదే పదే ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండేవాళ్ళు. కానీ చంద్రబాబు నాయుడు గారు తన ప్రతి వైఫల్యానికి ఆయన జీతాలు ఇచ్చుకోలేరు, జగన్ శాశ్వతంగా ఉండొద్దు. ఆయన వరద బాధితులకు సాయం చేయలేరు, జగన్ శాశ్వతంగా ఉండొద్దు. ఆయన ఒక రూపాయి సంపద సృష్టించలేరు, జగన్ శాశ్వతంగా ఉండొద్దు. 4 నెలలు 43,000 కోట్లు అప్పులు చేశారు, సో జగన్ శాశ్వతంగా ఉంటుంది. ఈయన చేసిన దానికి ప్రతి దానికి సూపర్ 6 హామీలు అమలు చేయలేరు, ఆయన ఉండొద్దు శాశ్వతంగా. సంపద సృష్టిస్తాని మాట ఇచ్చి మాట తప్పే ఆయన ఉండదు శాశ్వతంగా. ఏమైనా సంబంధం ఉందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అసలు వాళ్ళ లీగల్ టీం అనే దాని మీద ఎప్పుడూ చర్చ జరుగుతుంది, వాళ్ళ లీగల్ టీం అనే దాని మీద. ఇప్పుడు మరొకసారి కూడా ఎన్నిసార్లు ఈ కమెంట్స్, ఒక ముఖ్యమంత్రి ఆ వ్యాఖ్యలు చేస్తే ఎంతమంది వీటిని గ్రాంటెడ్గా తీసుకుంటారు? ఎంతమంది వీటిని గ్రాంటెడ్గా తీసుకుంటారు? ఒక ముఖ్యమంత్రి మాట్లాడొచ్చు ఆ విధంగా? పదే పదే శాశ్వతంగా లేకుండా చేయండి, మట్టిలో కప్పేయాలి, కాంక్రీట్ వేసేయాలి, ఇలా ఇలా మాట్లాడొచ్చా పదే పదే? ఒక్కసారి మామూలు జనరల్గా మట్టిలో వాతేయాలి వాళ్ళను అని చెప్పి ఒక స్పెసిఫిక్గా ఒక వ్యక్తినని కాదు, తెలంగాణ ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు కొన్ని మీడియా ఛానళ్ళు ఇట్లాంటి వాళ్ళను గోతి తీసి గోతిలో బాతి పెట్టేయాలి అని చెప్పి కొన్ని మీడియా ఛానల్ను ఓవరాల్గా అన్నప్పుడు దాని మీద దేశవ్యాప్తంగా ఎంత పెద్ద చర్చ జరిగినో, ఎంత పెద్ద చర్చ జరిగినో. వాడు ఒకడు పూనకాలు వచ్చినట్లు ఊగుతూ ఉంటాడు ఒకడు నేషనల్ మీడియాలో, వాడు ఎవడో గోస్వామి అనేవాడు, వాడు ఏం ఊగినాడో అప్పుడు ఇంకా ఏమంటారు, ఆ కేసు సుప్రీంకోర్టులో కానీ ఎవరో వేసినట్టున్నారు. కొన్ని మీడియా ఛానల్ను ఉద్దేశించి ఇట్లాంటి వాళ్ళు అంటే అట్లాంటి వాళ్ళ ఆలోచనలు అన్నట్టు దాని అర్థం. కానీ ఇక్కడ ముఖ్యమంత్రి గారు నేరుగానే అంటున్నారు, జగన్ను పాతేయండి, మట్టిలో కప్పేయండి, శాశ్వతంగా పూడ్చిపెట్టేయండి, మళ్ళీ లేవకుండా లేపేయండి, మీరందరూ ముందుకు రండి దానికోసం.
ఇంత దారుణంగా కమెంట్ చేస్తూ ఉంటే ఎవరు గ్రాంటెడ్గా తీసుకోరా? ఒక ముఖ్యమంత్రి ఇట్లా మాట్లాడడం ఏంటి? దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కనీసం ఒక పోలీస్ స్టేషన్ పోయి కేసు పెట్టండి, తీసుకుంటారా లేదా తర్వాత సంగతి. వెళ్ళి ప్రైవేట్ కేసు పెట్టండి, లేకుంటే లేదు అంటే హైకోర్టులో కేసులు వేయండి. ఆ వ్యాఖ్యలు ఏంటి? అంత దారుణంగా దుర్మార్గంగా మాట్లాడడం ఏంటి ఒక ముఖ్యమంత్రి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వీళ్ళు వీళ్ళు అద్భుత, వీళ్ళు ఒక కళాఖండాలే, వీళ్ళు వీళ్ళు బ్రహ్మాండమైన కళాఖండాలు. విద్యా వైద్యానికి సంబంధించి పేద మధ్యతరగతి వాళ్ళ జీవితాలు బాగుండాలి అని జగన్మోహన్ రెడ్డి గారు బాగా ఆలోచించారు, బాగా పనిచేశారు, గట్టిగా పునాదులు వేశారు అని బలంగా నమ్మి ఆయన పాలనకు అంతే బలంగా మద్దతు ఇచ్చి ఆయన నిర్ణయాలకు అంతే బలంగా మద్దతు ఇచ్చాం. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా వీళ్ళు కళాఖండాలే, వీళ్ళు కానీ బ్రహ్మాండమైన కళాఖండాలే. మరి వాళ్ళ మాజీ ముఖ్యమంత్రిని, వాళ్ళ పార్టీ అధినేతను, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి ఇంత దారుణంగా మాట్లాడుతుంటే ఏంటండి బాబు? ఒక్క రకమైన ఒక అడుగు ముందుకు వాళ్ళు ఎప్పటికి 10 సార్లు అని అంటారు సీఎం, మట్టిలో కప్పేయండి, కాంక్రీట్ వేసేయండి అని. ఎంత దారుణం కాకపోతే చూడండి.